పాప అండి, పాప ఇంకా పుట్టలేదు, ఇంకా పుట్టలేదు పాప, రేపు పుడుతుంది. పుట్టు పుట్టు. ఈరోజు లాస్ట్ ఎగ్జామ్ హ్యాపీ కదా. ఏం exam app?
Bat.
Maths exam. Happy వెళ్ళేసి వచ్చే లోపల అన్నీ ప్యాక్ చేసేసుకోవాలి. సడన్ డెసిషన్ అనమాట. తిరుపతికి వెళ్దాం, అక్కడే బర్త్డే చేసుకుందాం కదా యాప్. ఫస్ట్ అంతా వద్దు అనుకున్నావు కదా హ్యాపీ, వద్దు ఇక్కడే చేసుకుంటాను చెప్పావు కదా.
లేవు.
వాళ్ళకి తిరుపతిలో చేసుకోవాలంటే ఇష్టం పాపం, కాకపోతే ఎప్పుడు కుదరదు కదా, ఇక్కడే చేసుకుంటా ఉంటాము. అందుకే పాపం ఈసారి కూడా ఇంకా అంతేలే ఇక్కడే చేసుకుందాంలే అని కాంప్రమైజ్ అయిపోయింది. ఇంకా మేము కూడా ఎలా అంటే ఇక్కడే ఇష్టమేమో యాపోడికి, సర్లే ఇక్కడే చేసేద్దాం, మొన్ననే కదా వెళ్ళేసి వచ్చాం, మళ్ళీ ఎవరు వెళ్తారు అనేలాగా ఉండింది అనమాట. నాకు కూడా నాకు ఇంట్రెస్ట్ లేదు తిరుపతికి వెళ్ళాలి మళ్ళీ అనేసి. కానీ ఇంకా మళ్ళీ అమ్మా మా సునీల్ అయితే ఫోన్ చేస్తానే ఉన్నాడు, యాపోడా రా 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 అనేసి. ఇంకా మా సుదర్శన్ సరేలే బుజ్జి వెళ్ళేసి వచ్చేద్దాంలే బర్త్డేకి అనేసి అన్నాడు. అది ఇంకా పక్కన ఫిజ్గాడ్ బర్త్డే ఉంది, వాడు కూడా పాపం ఫోన్ చేసి బబ్బా రా బబ్బా నా బర్త్డేకి రా బబ్బా అని అంటే రా, లాస్ట్ టైం వెళ్ళలేదు కదా, సో పిలుస్తున్నాడు. అందరం ఉంటే బాగుంటుంది సరే అనేసి ఇంకా ఇప్పటికిప్పుడు నిన్న నైట్ ఏమో డిసైడ్ చేసుకున్నాము బయలుదేరేసి వెళ్దాము అని. అది అందుకనే తిరుపతికి వెళ్తున్నాం బర్త్డేకి పాపది. ఎగ్జామ్ బాగా రాసేసిరా. యాపే యాపోడు వెళ్ళేసి వచ్చే లోపల నేను అన్నీ సర్దేసుకుంటాను, బ్యాగ్స్ అన్నీ, హెడ్ బాత్ చేసుకోవాలి, ఆ టెడ్డీ హెడ్ బాత్ చేసుకోవాలి, చాలా పనులు ఉన్నాయి అన్నీ క్లీన్ చేసుకొని. ఏమంటే టూ డేస్ కోసం వెళ్ళేసి వచ్చేద్దాంలే హ్యాపీ బర్త్డేకి, తర్వాత ఫిజ్గాడ్ బర్త్డేకి వెళ్ళేసి వచ్చేద్దాము అనుకుంటాం. కానీ వెళ్తే మళ్ళీ రాబుద్ది కాదు, ఆంటీ వాళ్ళు పంపించరు. ఇంకా మేము ఇంకా హాలిడేస్ కదా, అలా ఇంకా అక్కడ కంపల్సరీ నాకు తెలిసి వన్ వీక్ ఉంటాము. నాకు హైదరాబాద్కి వెళ్ళాలని ఉంది, ఎక్కడో మమ్మీ మా డాడీ దగ్గరికి, అదేందో కుదరడమే లేదు. అదేమంటే బెంగళూరు నుండి ఇట్లా డైరెక్ట్గా వెళ్తే కుదురుతుంది, హ్యాపీగా వెళ్ళేసి వచ్చేసేయచ్చు. తిరుపతికి వెళ్ళి తిరుపతి నుండి హైదరాబాద్ కంటే అదేందో కుదరదు, ఒక రకంగా ఉంటుంది. అందుకనేసి అక్కడికి వెళ్తే ఇంకా వెళ్ళాము హైదరాబాద్కి అనేసి అనిపిస్తూ ఉంది. సో ఫస్ట్ తిరుపతికి వెళ్ళేసి వద్దాం కదా అవ్వ వాళ్ళ దగ్గరికి. నాకు అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి వీళ్ళందరినీ ఇక్కడే పెట్టేసి ఒక్కదాన్నే వెళ్ళేసి వచ్చేయాలబ్బా మమ్మీ వాళ్ళ దగ్గరికి, ప్రశాంతంగా ఒక టూ డేస్ అయినా ఉండేసి రావాలి అనుకుంటాను. ఆహా అస్సలు కుదరదు అట్లయితే. ఇంకా మ్యారేజ్ అయినప్పటి నుండి ఒక్కసారి కూడా కుదరలేదు, నేను ఒక్కదాన్నే వెళ్ళేసి రావాలంటే మమ్మీ దగ్గరికి. సరే అయితే రెడీ అయిపోదాం. హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇలా మీతో డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ మాట్లాడి చాలా రోజులు అయిపోయింది కదా, ఎందుకో ఆ రోజు మార్నింగ్ మాట్లాడాలి అనిపించింది. సోఫాలో కూర్చోన్నాను, హ్యాపీ వచ్చింది, నిద్రపోయి లేసి అప్పుడే ఇంకా ఇద్దరం అలా వీడియో ఓపెన్ చేశాను, ఇంకా అలా మాట్లాడేశాను.
సిక్స్ సిక్స్
ఇక్కడ సిక్స్ పెట్టుకుంటాం, ఎందుకంటే సిక్స్ సిక్స్ థర్టీ సిక్స్ కాబట్టి ఇక్కడ థర్టీ సిక్స్ రాసుకుంటాం. సిక్స్ సిక్స్ థర్టీ సిక్స్ ఇక్కడ రాసుకుంటాం. సబ్ట్రాక్ట్ చేయాలి, జీరో వస్తుంది, టూ వస్తుంది కిందకి. కానీ మనం టూ అంత చిన్నది కదా, టూ సిక్స్ కంటే ఇది కూడా కావాలి.
ఫోర్ని కూడా ఉండాలి.
ఫోర్ని చేసుకునే ముందు ఇక్కడ జీరో పెట్టుకోవాలి. ఇక్కడ టూ నెంబర్స్ ఒకటే చేసే
హ్యాపీ సాక్స్ వేసేసుకుంటా ఉండు.
జీరో పెట్టుకోవాలి. Twenty four six table twenty four ఎప్పుడు వస్తుంది?
Six four sir.
Four twenty four ఇక్కడ రాయాలి. సబ్ట్రాక్ట్ చేస్తే జీరో. ఇప్పుడు ఆన్సర్ ఎంత? కోషంట్ ఏది? ఇది
కోష్ ఎక్కడ?
Six zero four quotient.
Question six hundred and four.
Remainder వచ్చి ఇది. డివిడెంట్ డివిడెంట్ ఏది? ఇది.
టెడీకి ఏమంటే ఫ్రైడేనే ఎగ్జామ్ అయిపోయి ఉండింది. సో ఇంకా వీడికి మండే లాస్ట్ ఎగ్జామ్, అది మ్యాథ్స్ ఎగ్జామ్. సో ఇంకా టెడీ నేర్పిస్తూ ఉండింది వీడికి ఈసారి మ్యాథ్స్ ఎగ్జామ్కి. కాకపోతే వీడికి ఏమంటే డివిజన్స్లో కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది. అందుకే వెళ్ళేటప్పుడు డివిజన్స్ కంపల్సరీగా వస్తుందిరా అనేసి పాపం దగ్గరగా పెట్టుకొని మరీ నేర్పించి ఒకసారి మరి రివైజ్ చేపిస్తుంది. స్లోగా స్లోగా వెళ్ళాను, అక్కడ వేసేసుకో.
All the best Shashi.
Bye Happy, all the best Happy. ఒక నిమిషం. మనము మన పిల్లలకి మెయిన్గా అమ్మ పిల్లలకి ఇలా వెళ్ళేటప్పుడు ఎగ్జామ్స్ ఉన్నప్పుడు అట్లా మనము మనస్ఫూర్తిగా బ్లెస్ చేసామనుకోండి, చేయి పెట్టి హెడ్ మీద హ్యాపీ బ్లెస్ చేస్తాను నీకు. బాయ్. అలా బ్లెస్ చేస్తే వాళ్ళకి చాలా మంచిగా జరుగుతుందంట, మంచిగా ఎగ్జామ్స్ రాస్తారంట. అందుకనేసి మళ్ళీ పిలిచి వాళ్ళకి బ్లెస్ చేసి పంపిస్తుంటాను. ఇంకా మళ్ళీ ఎందుకు వచ్చారు ఆశా వీళ్ళు అంటే సుదర్శన్ హ్యాపీ కిందకి వెళ్ళిపోయి అనేసి అంటే బైక్ కీస్ మర్చిపోయి హడావుడిగా బయలుదేరిపోయారు, బైక్ కీస్ మర్చిపోయారంట. మళ్ళీ పైకి వచ్చి బైక్ కీస్ తీసుకొని వెళ్ళేసరికి అప్పుడు ఎట్లాగో బ్లెస్ చేసి పంపించాను. టెడ్డీ ఏమంటే సుదర్శన్కి టెడ్డీకి మ్యాగీ చేస్తూ ఉంది, ఎగ్ మ్యాగీ కావాలన్నాడు సుదర్శన్ కూడా, సో అది చేస్తూ ఉంది. ఇంకా నేను అనుకోండి ఏమంటే ఎంత సర్దుకోవాలి, అప్పటికప్పుడు సర్దుకోవాలంటే అస్సలు అవ్వదు కదా అమ్మా, ఎందుకంటే చాలా పని ఉంటుంది. అది కూడా నార్మల్ డేస్లో జస్ట్ అలా వెళ్ళేసి వస్తున్నాము అంటే అక్కడ ఉన్నాయి చాలా బట్టలు మావి, సో అక్కడికి వెళ్ళి నార్మల్గా వేసేసుకోవచ్చు, ఓన్లీ ఇన్నర్ వేర్స్ అట్లాంటివి ఏదో పై పైకి కావాల్సినవి పెట్టేసుకొని వెళ్ళిపోతే పర్వాలేదు, వన్ అవర్లో రెడీ అయిపోతాము. ఇప్పుడు అలా కాదు, బర్త్డేకి వీళ్ళిద్దరు బర్త్డేస్కి వెళ్తున్నాము అన్నట్టుగా వెళ్తున్నాం కదా, ఇంకా టెడ్డీ పెట్టుకోవాలి, హ్యాపీ పెట్టుకోవాలి, నావి పెట్టుకోవాలి. ఇంకా అసలు హ్యాపీ బర్త్డే అంటే టెడ్డీ బర్త్డే లాగా చేయకపోతే మళ్ళీ ఫీల్ అవుతుంది ఎక్కడో, వీడి బర్త్డే కూడా బాగా చేయాలి అన్న ఫీలింగ్తో ఉంటాను నేను. సో అందుకని అన్నీ గుర్తుగా పెట్టుకోవాలి, అప్పటికప్పుడు కుదరలేదు. అంటే ఇక్కడే చేసేసుకుందాం హ్యాపీ బర్త్డే అనుకున్నాను కదా, అంత అంత రెడీగా పెట్టుకోలేదు నేను. డెడ్డ నాది వచ్చేసింది.
నాకు
అంటే ఎట్లా ఇప్పుడే కార్లో పెట్టేద్దాం రా దాన్ని.
నేను ఎట్లా పెడతావు కార్లో?
డబ్బా డబ్బా అలానే పెట్టేయాలి, అక్కడికి వెళ్ళినా పార్సల్ చేసుకో.
గిఫ్ట్ ప్యాక్ చేయించడా
ఆహా నేను హ్యాపీ చే రెడీ చేస్తుంది, చేయదా?
చేస్తా.
గిఫ్ట్ రోల్ కూడా వచ్చేసి ఉంటుంది అది.
గుడ్లు అన్నిటికన్నా the best gift.
వస్తున్నా బాబా, వస్తున్నా.
చూద్దురా, కానీ ఇది రేపు వస్తుందో రాదు డౌట్.
కెమెరా వస్తుంది.
బాబా పవన్ కళ్యాణ్ ట్రైలర్ పెట్టవా?
ప్రాపర్గా రాలా కనిపెడతాను చూడు.
ఇక్కడ మీకు నేను బిఫోర్ ఆఫ్టర్ అని చూపించుంటే బాగుండేది అనిపించింది. నాకు తెలియదు హ్యాపీ టెడ్డీ సడన్గా హ్యాపీ టేబుల్ అంతా నీట్గా ఇలా క్లీన్గా ఆర్గనైజ్గా చేసేస్తుంది అనేసి. ముందు ఉండింది చూడాలి మీరు, పిచ్చి పిచ్చిగా ఉండింది. తర్వాత టెడ్డీ ఇలా సర్దేసిన తర్వాత నీట్గా ఉంది. అంటే లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా, టెడ్డీ ఎగ్జామ్ అయిపోయింది, వాడిది అంతా నీట్గా సర్దేసుకుంది. ఇంకా హ్యాపీ ఉన్నాయి, అవి రేపు వాడి బర్త్డే ఎగ్జామ్ లాస్ట్ ఎగ్జామ్ అయిపోయినాక సర్దుకోవాలి అనేసి. సో అదనమాట. నువ్వు మిగతావి చెయ్యొచ్చు కదరా.
టేప్ కావాలి.
నాది చేసారా వాచ్ది, రూబీకి ఇవ్వాల్సింది ఎక్కడది?
చాలరా టెడ్డా?
చాలు, ఒకటి ఒకటి అయింది ఇప్పుడు. ఏ స్టిక్కర్ అయ్యాలి దీనికి?
స్టిక్కర్ మళ్ళీ లేదు టెడ్డా, ఆ వాచ్ ఏది లేదు ఇక్కడ.
స్టిక్కర్స్ ఎక్కడ అవుతాయి?
యాక్చువల్గా హ్యాపీ బర్త్డే ఇక్కడే చేస్తే వేరే ప్లాన్ ఉండిందనమాట నాకు, ఎలా చేయాలి అనేది. అందుకనే హ్యాపీకి నేను నైన్ ఇయర్స్ కాబట్టి నైన్ గిఫ్ట్స్ ఆర్డర్ చేసుకున్నాను. సో అట్లా కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట, వేరేలాగా చేద్దాం ఈసారి బర్త్డే అనేసి అనిపించింది. ఇంకోటి ఇక్కడ ఏమంటే రూబోర్డ్ ఆ రోజే పొద్దున్నే సుదర్శన్కి ఫోన్ చేశాడు, అబ్బా హ్యాపీకి నేను ఏం గిఫ్ట్ ఇవ్వాలి బాబ్బా అనేసి. ఇంకా మళ్ళీ అక్కడికి వచ్చిన తర్వాత ఆర్డర్ చేయాలంటే లేట్ అయిపోద్ది అనేసి, సార్ నేను తీసుకున్న గిఫ్ట్స్లో ఒక గిఫ్ట్ వాడికి ఇస్తాలే బాబా అది ఇచ్చేస్తుంది అనేసి అనుకున్నాం అనమాట. అలా అదే నా గిఫ్ట్ ఒకటి ఆర్డర్ చేస్తున్నాను, అది రూబీ కోసం ప్యాక్ చేసే టెడ్డీ రూబీ ఇస్తుంది హ్యాపీకి అనేసి చెప్తున్నాను. రెడీయా? మనవన్నీ వచ్చి
హ్యాపీ కేక్ చేసాం. Happy the best cake ever. అబ్బా, నాకు నా అలాంటి ఒక సిస్టర్ ఉంటే బాగుండు.
ఇంకేమైనా బ్యాగ్ ఉంటే ఈ బుజ్జి పెట్టేస్తాం ఇప్పుడే, అది తీసుకెళ్ళిపోయామా?
ఏ బాబా ఉన్నీలే బాబా, అది మళ్ళీ తీసుకెళ్దాం కానీ వాడు డౌట్ వస్తుంది.
పట్టుకురా.
బాయ్ మామ.
వాడు చూస్తాడు వెనకాల వచ్చేప్పుడు పెట్టేటప్పుడు.
బాయ్. లేదు ఇట్రా అని చెప్పేసి నేను లాగుతా. జాగ్రత్త జాగ్రత్త ఉంది. ఇప్పుడు తుడిచే. కార్ కీస్ తీసుకున్నారా?
బాయ్ మామ.
బాయ్. ఎలా ఉన్నాను చూడండి, నేను ఇప్పుడు స్నానం చేయాలి. స్నానం స్నానం స్నానం. ఇక్కడ చూసారా అందరం రెడీ అయిపోయాము, ఊరికి బయలుదేరిపోతున్నాము తిరుపతికి. హ్యాపీకి ట్వెల్వ్ ట్వంటీ వరకు ఎగ్జామ్ ఉంటుంది. సో అయిపోయిన తర్వాత తీసుకొచ్చేసాడు. దానికంటే ముందే మేము ప్యాక్ చేసి అదే గిఫ్ట్స్ అన్నీ ఆర్డర్ చేసుకున్నాం కదా. రేపే రేపు బర్త్డే అంటే ఈరోజు వస్తాయన్నమాట కొన్ని. యాక్చువల్గా పెద్దది ఉంది చూసారా, అదే నా మెయిన్ గిఫ్ట్. అది ఆ రోజు రాదు అసలు, ట్వంటీ థర్డ్ వాడి బర్త్డే రోజు రావాల్సిన గిఫ్ట్. కానీ ఎంత లక్కీ అంటే వాడు ఆ రోజే వచ్చేసింది, అది ట్వెల్వ్ లోపలే వచ్చేసింది ముందు రోజే. ఇంకా గబగబా ప్యాక్ చేపించేసుకొని ఇంకా అవన్నీ పెట్టేసుకుంటున్నాము. అది వాడు తెలియకుండా ముందే డిక్కీలో పెట్టేసి వచ్చేద్దాం గిఫ్ట్స్ అనేసి అని వెళ్ళారు. ఇంకా మళ్ళీ రా మళ్ళీ రా,
నువ్వు కొంచెం పైకి కొంచెం.
వద్దు బాగుంది వెళ్ళు. సూపర్.
నా ల్యాప్టాప్ బ్యాగ్ తేలేదా?
ప్లీజ్ పెట్టావు.
సుదర్శన్ వాళ్ళు లగేజ్ అంతా పెడుతున్నారు కార్‌లో. అందుకనేసి హ్యాపీని అటుపక్క ఆడిపించుకుంటున్నాను. వెళ్ళి గిఫ్ట్స్ ఎక్కడ చూసేస్తదో అనేసి. ఇంకా ఫిజ్ గారి బర్త్‌డే కాబట్టి నెక్స్ట్ డే నేను అక్కడికి తిరుపతికి బుక్ చేసేసాను. మేము రావట్లేదు కదా అనేసి వాడి గిఫ్ట్స్ అన్నీ అక్కడికి ఆ రోజు వచ్చేలాగా బుక్ చేసి పెట్టుకున్నాను. ఇంకా హ్యాపీ బర్త్‌డే అక్కడే చేస్తున్నామని తెలుసుంటే అక్కడికే నేను ఈ గిఫ్ట్స్ అన్నీ కూడా అక్కడికే టెన్షన్ లేకుండా ఆర్డర్ పెట్టేసి ఉంటాను. లేదు ఇక్కడ కదా అన్నట్టుగా ఆర్డర్ పెట్టుకున్నాను. సరే ట్వంటీ థర్డ్ వాడి బర్త్‌డే రోజు వచ్చినా పర్వాలేదులే ఇక్కడే ఉంటాం కదా గిఫ్ట్ అనుకున్నాను. అలా ధైర్యంతో పెట్టేశాను. అదేమంటే మనసుంటే అది ఎలాగైనా జరిగిపోతుంది అంటారు చూసారా? నేను చాలా ఫీల్ అయ్యాను.
ఏ బాబా
అరే! ఆహ్, హ్యాపీ బర్త్‌డే రోజు వస్తుంది కదా గిఫ్ట్, నేను ఇవ్వాలి అనుకున్న గిఫ్ట్, అరే ఇక్కడ ఉండమే మనము అలా అనేసి అను చాలా కొంచెం ఫీల్ అయ్యాను. అంటే ఆ రోజే బయలుదేరిపోతున్నాము అనేసి తెలిసిన తర్వాత. ఇంకొకటి ఏమంటే హ్యాపీకి నేను ఒక డ్రెస్ కూడా ఆర్డర్ చేస్తున్నాను శిరీష దగ్గర. అంటే నేను ఎప్పుడు కుట్టించుకుంటా ఉంటాను తన దగ్గర. కానీ అది కూడా ఆ రోజు ఆ రోజే వస్తుందన్నమాట. ట్వంటీ సెకండ్ రోజు వస్తుంది. ఆహ్, ఇక్కడే ఉంటాం కదా అనుకున్నాను. వన్ డే బిఫోర్ వస్తుంది. కొంచెం తన దగ్గర లేట్‌గా నేను బుక్ చేశాను. కానీ అది కూడా రాలేకపోయింది అసలు ఆ రోజు. సరే పర్వాలేదులే ఇంకొక డ్రెస్ ఉంది ఫస్ట్ క్రైలో బుక్ చేస్తున్నాను, అది వేసేద్దాంలే అనేసి అనుకున్నాను. అలాంటిది గిఫ్ట్ వచ్చేసింది. చాలా హ్యాపీ అనమాట. ఇంకా ఫిజ్ గారి గిఫ్ట్ కూడా తొందరగా వచ్చేస్తే బాగుండు అనిపించింది అక్కడికి. ఎందుకంటే తిరుపతి అడ్రస్‌కి కరెక్ట్‌గా రావన్నమాట అవి, అక్కడ కొంచెం ప్రాబ్లమ్ అడ్రస్‌కి.
మర్చిపోయాను. మండే ఒక్కరోజే హాలిడే దానికి.
ఒక్కరోజే అది తినాలనుకున్నాను.
ఇక్కడేమంటే ఆ రోజు ఆఫ్టర్‌నూన్ లంచ్‌కి రాజ్ దమ్ బిర్యానీకి వెళ్దాము అనుకున్నాం. మండే ఒక్కరోజు హాలిడే అంట. తెలియకుండా మాకు అక్కడికి వెళ్ళిపోయాం. చూస్తే హాలిడే. మా హ్యాపీకి అసలు ఇష్టం లేదు. అందుకే హ్యాపీ అనమాట అది క్లోజ్ అయ్యేసరికి. సుదర్శన్ కూడా ఇంట్రెస్ట్ లేదు. టెడ్డీ కోసమని వెళ్దాం అనుకున్నాం. సుదర్శన్‌కి ఏమంటే ఒక మంచి ధాబా కనిపిస్తే బాగుంటరా, అక్కడ తినాలి అని ఉంది అంటా ఉన్నాడు. ఇక్కడేం పంజాబీ ధాబా అనేసి కనిపించింది. సో దానికోసం అంటే ముందుకెళ్ళిపోయాం కొద్దిగా చూసి. ఇంకా మళ్ళీ దాంట్లోనే తినాలి అనిపించి మా సుదర్శన్‌కి మళ్ళీ you turn తీసుకొని మరీ ఆ ధాబాకి తీసుకెళ్తున్నాడు. ఒక షార్ట్ వీడియో పెట్టాను, మీరు చూసారో లేదో మరి తెలియదు నాకు. సో ముందే పెట్టేస్తున్నాను. ఆ రోజు మీరు వ్లాగ్స్ పెట్టట్లేదంటే ఆశ అని అడుగుతా ఉన్నారని చెప్పేసి ఇంకా ఇదైనా పెడదాము అన్నట్టుగా ఆ రోజు పెట్టాను అనమాట నేను.
ఆయన అడుగుదాం.
మనం ఒక్కటే వెళ్తున్నాం బాబు. దావా Punjabi since two thousand six.
భయ్యా ఫ్యామిలీ రెస్టారెంట్, ఫ్యామిలీ దాబానా?
हाँ जी, हाँ जी।
అచ్చా,
Non veg
అంతే కదా అక్కడ దానిపైన రాసి
బాబా, నాన్ వెజ్
ఎక్కడుంది ఫ్యామిలీ దాబా అని?
నాన్ వెజ్ అంటే దానిపైన ఉంది కాదురా నాన్ వెజ్ అంటున్నా.
కనపడి.
చూడ్డానికైతే చాలా బాగుంది అనిపించింది. కానీ ఎవ్వరు లేరే అనిపించింది. అప్పటికి ఎవరు రాలేదు. అప్పుడు మేము తొందరగా వచ్చినామేమో అనేసి అనిపించింది. దాని తర్వాత మేము వచ్చిన తర్వాత ఒక టూ త్రీ ఫ్యామిలీస్ వచ్చారు. ఇంకా ధాబా అంటేనే ఎలా ఉంటుందంటే ఈ మంచాల పైన ఆ టైప్ ఆఫ్ చైర్స్ ఉంటాయి, అట్లా కూర్చొని తింటా ఉంటారు కదా, అలాగే కూర్చుందాము అనిపించి ఫస్ట్ అక్కడే కూర్చున్నాం. ఆ చైర్స్ ఏమంటే కొంచెం కన్వీనియంట్గా లేదనమాట. ఇలా కొంచెం ఏమంటారు కిందకు ఉన్నాయి కూర్చొని తినడానికి. షార్ట్ వీడియో పెట్టినప్పుడు టెడ్డీ డ్రెస్ లింక్ ఇవ్వాష అని చాలామంది అడిగారు. ఇక్కడ ట్యాగ్ చేస్తాను కింద, లేకపోతే డిస్క్రిప్షన్లో అయినా చెక్ చేయండి, లింక్ పెడతాను. హ్యాపీ డ్రెస్ కూడా అడిగారు. ఇది ఫస్ట్ క్రైలో తీసుకున్నాను. అంటే ప్యాంట్ వేరేగా, ప్యా ఈ ప్యాంట్ మీదకి ఇంకొక టాప్ ఉండింది, అది వేయకుండా నేను ఇంకొక టాప్ వేసాను. సో అట్లా వేసిన డ్రెస్ అనమాట అది. ఇంకా నా డ్రెస్ ఏమంటే నేను మింత్రాలో తీసుకున్నాను. త్రీ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కింద పడిపోయాను చూసారా, ఆ డ్రెస్ అనమాట ఇది. టూ ఇయర్స్ అనుకుంటాను, టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్న డ్రెస్ ఇది. ఇప్పుడు ఏమంటే ఎంత లూజ్ అయిపోయింది, అప్పుడు చాలా టైట్గా ఉండింది, ఇప్పుడు చాలా లూజ్ అయిపోయింది అసలు అది. ఇంకా హెడ్ బాత్ చేసుకున్నాను, అట్లే వెంటనే ఇంకా కార్ ఎక్కేసి వచ్చేసాను. ఆ ఏసీలో ఉన్నాను, కొంచెం హెడ్ ఏక్గా అనిపించింది. హెయిర్ ఆరకపోతే ఇంకా హెడ్ ఏక్ వస్తుంది అనేసి ఇంకా క్లిప్ తీసేసి హెయిర్ కొంతసేపు ఆర్పించుకుందాం అనేసి పెట్టుకున్నాను. అక్కడ ఫ్యాన్ చల్లగాలి అలా వస్తూ ఉంది.
కాదన్నాడు అబ్బా.
Yes, yes, yes.
ఇక్కడ పెట్టుకుని ప్లేట్లో పెట్టుకుని తింటాం బుజ్జి. ఇంకా
తిందాం. ఏ ఒక దగ్గర ఉండేమి
ఏ అదే పైకి ఉందా చైర్ ఇట్లా?
ఇందాక అన్నీ అట్లే ఉన్నాయి.
అవును,
పెట్టుకున్నా రెండు
రెడ్.
ఇంకా ఆర్డర్ పెట్టేసిన తర్వాత ఏమనిపించిందంటే, మనం ప్రశాంతంగా అంటే ఇంకొక ఫ్యామిలీ వచ్చారు. అక్కడ వేరే ఇలా టేబుల్ మీద కూర్చొని తింటున్నారు. అక్కడే బాగుంది అనిపిస్తూ ఉంది అన్నట్టుగా మళ్ళీ మేము ఇక్కడికి షిఫ్ట్ అయిపోయాము. ఇక్కడ ఏమంటే ఇద్దరు మంచిగా తినొచ్చు, ఆ చైర్స్లో కూర్చున్న వాళ్ళు తినలేరు మంచిగా. మేము దాబా స్పెషల్ కొన్ని కొన్ని అడిగాము, అవి లేవన్నారు. సో ఇంకా చికెన్ కబాబ్, ఇది ఫిష్ పకోడా కొత్తగా ఉన్నట్టుగా ఉంది అనేసి తెప్పించుకున్నాము. ఇంకా రోటీలు బాగుంటాయి కదా ఇక్కడ, పుల్కా రోటీ. సో అందుకనేసి అది, దానికి చికెన్ కర్రీ, ఎందుకో నాకు ఎగ్ బుజ్జి కూడా తెప్పించుకుందాం బాబ్బా అనిపించి ఇంకా అది కూడా ఆర్డర్ చేసుకున్నాము. చికెన్ కర్రీ అయితే అసలు బాగాలేదు, ఈ ఎగ్ బుజ్జి ఒకటే కొంచెం బాగుంది. ఇంకా లస్సీ ఫేమస్ కదా ధాబా అంటే, ఇంకా అది కూడా తెప్పించుకున్నాం. అది కూడా అంతగా నచ్చలేదు, స్వీట్గా లేదనమాట. కొంచెం అది తాగితే కోల్డ్ వచ్చేస్తుంది అనే ఫీలింగ్లో ఉండిందనమాట అది. మా సుదర్శన్కి అయితే అస్సలు నచ్చలేదు పాపం, అట్లాగే వదిలేశారు. ఒక హాఫ్ చపాతీ ఏమో తినుంటాడు అంతే, వెళ్ళి హ్యాండ్ వాష్కి వెళ్ళిపోయాడు. ఇంకా మేమైతే చాలా ఆకలితో ఉన్నాను. మెయిన్గా అన్నీ సర్దుకున్నాను కదా, సర్దుకున్నాను కొంచెం టెన్షన్ పడతాను ఊరికి వెళ్తున్నాను అంటే ఏమేమి సర్దుకోవాలి, ఏమేమి తీసుకెళ్ళాలి, అబ్బా ఎందుకులేండి అలా ఉంటుంది నా మైండ్ అంతా. ఆ టైంలో ఏం తినాలనిపించదు, దాని తర్వాత రిలాక్స్గా అయిపోతానే అప్పుడు ఆకలేస్తుంది. సో అప్పుడు ఇంకా ఆ ఆకలితో ఉన్నాను నేను, ఇంకా సరే అనేసి ఓకే తినేసాను నేనైతే, నాకు నచ్చింది. ఇంకా బిల్ అయితే ఇంత అయింది. హైజీనిక్గా ఉందా అంటే అది కూడా అంతగా ఏం లేదు. సో నార్మల్, ఇంకొకసారి రాకూడదు అనుకున్నాము ఇక్కడికి మేము. నాకు తెలిసి మా సుదర్శన్ ఇంకొకసారి ధాబా అనేసి అడిగాడు. మా సుదర్శన్కి విరక్తి వచ్చేసింది ధాబా అంటేనే. అంటే ఇంతకుముందు మేము కోడూరుకి వెళ్ళేటప్పుడు లాస్ట్ అదే సమ్మర్లోనో ఎప్పుడు వెళ్ళాం కదా, కోడూరుకి వెళ్ళాము అక్కడ మల్లాలమ్మ టెంపుల్కి. అప్పుడు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఒకే ధాబాలో ఆగాము, తిన్నాము. అది చాలా నచ్చింది మా సుదర్శన్కి అక్కడ అన్నీ. సో అందుకే ఇది కూడా అలానే ఉంటుంది, మళ్ళీ అలాంటి ధాబాకి వెళ్ళాలి అనిపించి పాపం చూశాడనమాట. ఏందో ఇది మాకు నచ్చలేదు ఇక్కడ. అసలు నిజంగా చెప్పాలంటే ఈ మధ్య మాకు ఏదైనా రెస్టారెంట్స్కి వెళ్ళాలన్నా నచ్చడం లేదు. అసలు వెళ్ళాలి ఒక రెస్టారెంట్కి వెళ్ళి తిందాము అనేదే రావట్లేదు నాకు, సుదర్శన్కి నచ్చడం లేదు. టెడ్డీయే ఫోర్స్ చేస్తా అడుగుతూ ఉంటుంది, వెళ్దాం బాబ్బా నాకు రెస్టారెంట్ తీసుకెళ్ళు, నాకు బిర్యానీ కొనిచ్చు అట్లా అడుగుతూ ఉంటుంది. హ్యాపీకి అయితే ముందు నుండి నచ్చదు వెళ్ళడం అసలు.
ఎవరు రావద్దండి దయచేసి ప్లీజ్.
<laughs>
బాబా నువ్వు ఎంత ఇస్తావు ఫైవ్కి?
ఫైవ్ కా?
వన్.
నువ్వు
నేను ఒక త్రీ ఇస్తాను రా.
హ్యాపీ నువ్వు ఫైవ్కి ఎంత ఇస్తావు రేటింగ్? చెప్పు త్వరగా చెప్పు.
ఉండు ఆలోచించు, చిన్నపిల్లోడు
ఫైవ్.
ఫైవ్ ఇస్తున్నాను ఫైవ్కి.
వాడికి ఆకలి తీర్చింది కదా అందుకు.
నేను ఫోర్ ఇస్తా.
ఫోరా? నువ్వు మరీ రా రే.
చక్క ఏంది
బిర్యానీ జోన్కి ఎంపైర్కి ఫోర్ ఇవ్వం మనం.
దాని ఫోర్ ఏందిరా, ఏది బాగుందండి రా దాంట్లో ఫోర్ ఇవ్వడానికి?
బాబా నాకు చాలా ఆకలిగా ఉండింది బాబా, నేను తిన్నాను, తింటే భలే ఉండింది బాబా.
హ్యాపీ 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 దూరంగా ఉండు బాబా, క్లోజ్ చేస్తున్నాడు.
పాపా క్లోజ్ చేద్దు.
సుదర్శన్కి టేస్ట్ పక్కన పెడితే అక్కడ హైజీన్గా లేదనమాట. అదేదో చూసాడంట, అందుకే నచ్చలేదంట. మీకు చెప్తే ఆ టైంకి మళ్ళీ మీరు తినకుండా ఆగిపోతారు అనేసి బుజ్జి నీకు చెప్పలేదు అనేసి తర్వాత కార్లో చెప్పాడు. అందుకే పాపం వన్ రేటింగ్ ఇచ్చాడు. ఎప్పుడు అలా ఒకవేళ ఆ హోటల్ ఎంత బాగాలేకపోయినా పాపం వాళ్ళ కోసమైనా కొంచెం బాగుందిలే బుజ్జు అనేసే అంటాడు. ఏదైనా రివ్యూ ఎలాంటివి ఏదైనా ఇవ్వాలనుకున్నప్పుడు, అంటే మీకు మామూలుగా మేము వెళ్ళి మా ఎక్స్పీరియన్స్ షేర్ చేయాలనుకున్నప్పుడు. కానీ ఇది మాత్రం పాపం మా సుదర్శన్ అస్సలు నచ్చలేదు. అంటే ఇంకా నేనేమంటే మా సుదర్శన్ పాపం ఏం తినలేదు కదా, ఆకలేసింది కదా బొబ్బ, కొంతసేపు వెళ్ళిన తర్వాత మురుగన్ ఇడ్లీ వస్తుంది. ఎంపైర్లో కూడా ఈ మధ్య అసలు వెళ్ళడం లేదు, వెళ్ళి కూడా ఎన్నో మంత్స్ అవుతుంది మాకు ఎంపైర్లో. అది కాక బెంగళూరులో కూడా ఎంపైర్ గురించి కూడా మంచిగా రివ్యూ ఇవ్వట్లేదు అనేసి కూడా నాతో చాలామంది కామెంట్స్లో షేర్ చేస్తున్నారు, వెళ్ళకండి ఆశ ఆ రెస్టారెంట్కి, అది బాగాలేదంట అని కూడా. మీరే చూస్తున్నారు కదా, తిరుపతి నుండి బెంగళూరుకి వెళ్ళిపోతున్నాం, డైరెక్ట్గా వెళ్ళి అన్నం చేసుకోవడము అలా చేసుకుంటున్నాం, ఎక్కడ ఆగడం లేదు. ఇంకా బెంగళూరు నుండి తిరుపతికి వెళ్ళేటప్పుడు అంతా మురుగన్ ఇడ్లీలో ఆగుతూ ఉంటాము. ఇక్కడ లైట్గా ఏదైనా తినేసి వెళ్తున్నాం అనమాట. ఈ మధ్య అంతా అలానే జరుగుతూ ఉంది. ఇంక ఇప్పుడు ఏమంటే కాఫీ టీ టైం అనమాట. సుదర్శన్కి టీ, నాకు కాఫీ అని తీసుకున్నాను. టెడీ హ్యాపీ వాళ్ళు ఏమంటే కార్లోనే ఉంటాము అని చెప్పారు. సో వాళ్ళ కోసం మిల్క్ షేక్స్ ఏమో తీసుకున్నారు. సుదర్శన్ వద్దంటే కూడా విన్నాడు అనమాట. బాబ్బా వారి బర్త్డే బాబ్బా రేపు మంచిగా ఉంటుంది హెల్తీగా, నువ్వేం కొనియద్దు బాబ్బా అంటే ఆహా విన్నాడు. ఇంకా వాళ్ళు చెప్పున్నారు ఓరియో మిల్క్ షేక్ ఒకటి, చాక్లెట్ మిల్క్ షేక్ ఏదో అడిగారు. సో ఇంకా అక్కడ ఆర్డర్ చేసుకొని ఇంకా వాళ్ళకు వాళ్ళిద్దరు తీసుకొచ్చి ఇస్తున్నాడు. ఇంకా ఎండ కూడా భలే ఎండగా ఉండింది ఆ రోజు. ఇంకా ఇక్కడ నేనేమంటే రూబీ కోసం ఫిజ్ గార్డ్ కోసం అన్నట్టుగా ఇదేదో కొత్తవి చూసాను అక్కడ, చాక్లెట్ బాల్స్ లాగా ఉన్నాయి. సో అవి తీసుకొచ్చి ఇస్తా ఉన్నాను, రే ఇవి ఫిజ్ ఫిజుకి రూబీకి ఇవ్వండిరా అని చెప్పేసి. బాగుందా?
ఉంది.
కాకా బట్టి తీసుకువచ్చా.
ఫస్ట్ అవి కొన్నాం రా మీ ఇద్దరి కోసము, ఎందుకు కోల్డ్ అవుతుందని మళ్ళీ మీరు అది అడిగారు అనేసి ఇంకా అవి వాళ్ళిద్దరికి వాళ్ళకి ఇచ్చే వాళ్ళిద్దరికి.
భలే ఉంటాయి.
హ్యాపీకి నేను కొనిచ్చిన బూట్స్ ఎంత ఇష్టం వచ్చేసాయి అంటే దానికోసము తీసుకొచ్చావా లేదా తిరుపతికి మర్చిపోకుండా అనేసి అడగడం స్టార్ట్ చేసి ఏడ్ చేయడం కూడా అయిపోయింది.
వాడు షూ అంటారా, పెట్టావా లేదా?
నన్ను ఎప్పుడు పెట్టబడింది
బాబా.
బాబా? నన్ను ఎప్పుడు పెట్టబడింది అమ్మా?
అమ్మాయి పెట్టేసింది లేరా, గుమ్మండు.
అశోక అబద్ధాలు చెబుతున్నావు.
వాడికి హార్ట్ అటాక్ వచ్చింది.
నన్ను ఎప్పుడు అమ్మా
వాడు ఏడ్ చేశాడు కూడా మా పాపోడు ఇక్కడ కంట్లో వాటర్ కూడా వచ్చేసాయి. వాడి ఫేవరెట్ షూ అసలే అది.
బాబా ఇప్పుడే ఫస్ట్ మంచి పార్ట్ బాబా.
ఇంకా క్లైమేట్ ఎలా ఉండిందంటే ఒక్కొక్క ప్లేస్‌లో ఒక్కొక్క ప్లేస్, ఒక ప్లేస్ దాటామని ఇంకొక ఊరు వస్తుంది అంటే అక్కడ చల్లగా ఉండడము, లేదా ఇంకొక ఇంకొక ప్లేస్‌లో చాలా ఎండగా ఉండడము, ఇంకొంచెం సేపటికి వర్షం పడడము, వర్షం పడి ఆగడము, ఇట్లాంటి ఎక్స్‌పీరియన్సెస్ జరిగాయి అన్నమాట మాకు దారిలో. ఇంకా మీ అందరూ సిల్వర్ జ్యువెలరీ లాస్ట్ వ్లాగ్లో చూపించాను హ్యాపీకి ఏం తీసుకున్నాను అనేది. మీ అందరిలో చాలామందికి ఆ పీస్, ఆ నెక్ పీస్ చాలా నచ్చింది. Thank you so much. నిజంగా నాకైతే చాలా నచ్చింది. నెక్స్ట్ ఏమంటే సిల్వర్ వద్దాష, గోల్డ్కి ఇన్వెస్ట్మెంట్ అయితే గోల్డ్కి పెట్టి. నేను ఇన్వెస్ట్మెంట్ కోసం అడగలేదు యాక్చువల్గా, నేను ఆ మిస్టేక్గా మాట్లాడాను అక్కడ. ఇన్వెస్ట్మెంట్ కాదు, ఇలా ఏదైనా ఇప్పుడు గోల్డ్ ఏదైనా పెద్ద మంచి ఆర్నమెంట్ తీసుకోవాలంటే గోల్డ్ బెస్టా సిల్వర్ బెస్టా అని అడగబోయి ఇన్వెస్ట్మెంట్ అన్నట్టుగా చెప్పేశాను. ఎనీవేస్ మీ అందరు నాతో షేర్ చేసినందుకు thank you so much. ఇంకా మీ ఎక్స్పీరియన్సెస్ కూడా చాలామంది నాకు పర్సనల్గా షేర్ చేశారు, మీ జ్యువెలరీ షేర్ చేశారు, చాలా నచ్చాయి. Thank you so much.
Pizza.
ఏం సిగ్గుపడుతున్నా?
పిజ్జోడా ఒరే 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 ఒరే
డాగ్ రా.
వచ్చేసింది ఆడికి.
ఇక్కడే ఉంది, వచ్చి చూస్తా ఉంది, హాయ్ అంట టెడ్డీ చూసి.
ఈ పక్క దిగుతాను, ఇదో వస్తుంది బడికి.
ఏ యాప్ ఆన్ చూస్తుంది చూడు ఇప్పుడు. మనం టచ్ చేయొద్దని చెప్పాను అనేసి పాపం చేయలా.
బాబా దిగి దిగి బజ్జా, నువ్వు నేను అడుగుతున్నాను.
అబ్బా! మా మోహన, మా శిరీష దగ్గరికి వచ్చేసాను. ఇంకా స్టార్ట్ చేసేసాను. ఇంకా మాట్లాడుతూనే ఉంటాను. ఇక్కడ ఏమంటే ఎదిగో ఆ గోల్డ్ తీసుకున్నాను కదా నెక్లెస్ హ్యాపీ కోసం, దానికోసము ఇంకా మేము పడిన ఎక్స్పీరియన్స్ ధాబాలో అదంతా షేర్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ ఇలా మాట్లాడుతుంటే ఒక మీకు రీసెంట్గా స్టోరీస్లో షేర్ చేస్తున్నాను, గుర్తుందో లేదో. ముగ్గురు ఉంటారు, ముగ్గురులో ఒకరేమంటే స్పీకర్ అనమాట, ఇంకొకరేమో లిజనర్ అనమాట, ఇంకో ముగ్గురులో మూడో వాళ్ళు ఏమంటే కన్ఫ్యూజ్లో ఉంటారు ఎప్పుడు. సో అలానే అది గుర్తొచ్చింది మోహన్ నాకు సడన్గా, అక్క నువ్వు ఒకటి షేర్ చేసావు చూడు, నాకు అదే గుర్తొచ్చింది అక్క అనేసి నవ్వుకుంటా ఉండింది అనమాట. ఏమంటే నేను మాట్లాడుతూనే ఉన్నాను, మోహన వింటూ ఉంది. శిరీషకు అర్థమైందా ఇప్పుడు నేను చెప్పేది అర్థం కాలేదా అనేది క్వశ్చన్ మార్క్లో ఉంటుందన్నమాట. అట్లా ఓ అది గుర్తు వచ్చి ఇదిగో షేర్ చేస్తూ ఉంది అక్క, అది గుర్తొచ్చింది అక్క. మోహన ఇప్పుడే కదా వచ్చాను, ఇంకా నాకు ఉండలేను అనమాట, మాట్లాడుతూనే ఉంటాను తెలుసు కదా అలా అనేసి చెప్పుకుంటూ ఉన్నాను. ఇంక ఇక్కడ శిరీష అని అడుగుతున్నాను, ఇంతకు శిరీష నేను చెప్పింది అర్థమైంది కదా అంటే అర్థమైంది అక్క అంటా ఉంది. ఇంక ఇక్కడ మా కుమారు సుదర్శన్ ఏదో మాట్లాడుకుంటా ఉన్నారు. మా అత్తయ్య వారు వచ్చినప్పుడు బాగున్నారు, జస్ట్ ఇప్పుడే అట్లా పడుకున్నారు. ఇంకా మా ఫిజ్గాడ్ అంట హ్యాపీ బర్త్డేకి ఏదో డ్యాన్స్ నేర్చుకున్నాడంట, వాడి బర్త్డే రోజు వాడు డ్యాన్స్ చేయాలనేసి అది పెట్టించమని అడుగుతున్నాడు. ఇప్పుడు ఆ సాంగ్కి డ్యాన్స్ చేసి మాకు చూపిస్తాడంట. అంటే రేపే ఒకేసారిగా సర్ప్రైజ్గా చూపించేయమిరా ఫిజు అంటే, లేదంట ఇప్పుడు నేర్చుకున్నాడు కదా అది చూపించాల్సిందే అనమాట వాడు, అది పెట్టిమంటా ఉన్నాడు.
ఇప్పుడు స్టార్ట్ అవుతుంది.
అప్పుడే భలే ఉంటుంది. ఇంకా అది చేసి చూపించేంత వరకు వదలలేదనమాట, చేస్తూనే ఉన్నాడు, చూస్తూనే ఉన్నాము. ఇంకా ఇక్కడ అంతా షేర్ చేయలేకపోయాను మీతో. ఇంకా హ్యాపీ బర్త్డేగా, ఇంకా హ్యాపీ బర్త్డే కోసం అనేసి మా సునీల్ చాక్లెట్ తీసుకొచ్చేసాడు. ఆ వెనకాల మోహన్ ఒక బ్యాగ్ ఇస్తుంది కదా కుమార్కి, యాక్చువల్గా ఒక డ్రెస్ తీసుకొచ్చాడనమాట హ్యాపీ కోసము, బర్త్డేకి గిఫ్ట్ లాగా అన్నట్టుగా. అది వేసి చూసాము, కొంచెం లూజ్గా ఉంది. అది మళ్ళీ ఆల్టర్ చేయించుకోవడానికి టెడీని తీసుకొని మా కుమార్ వెళ్తూ ఉన్నాడు. ఆ డ్రెస్ అప్పుడే వీడియో తీసుంటే బాగుండేదే అనిపించింది. ఇంకా అలా తీసుకెళ్ళున్నారు కదా, నెక్స్ట్ చూపిస్తాను మీకు అదేంటి ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇంకా చాక్లెట్స్ అన్నీ చూసుకొని ఫుల్ హ్యాపీ అనమాట. హ్యాపీ బర్త్డేకి రేపు ఎలా ఇవన్నీ ఇచ్చుకుంటాను అరేంజ్ చేసుకుంటా. రేపు హ్యాపీ బర్త్డే ఎలా జరుగుతుంది ఏంటి అంటే నెక్స్ట్ డే అనమాట, ఎలా జరుగుతుంది ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో మీతో క్లియర్గా అంతా షేర్ చేస్తాను. ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా కొత్తగా వ్యూస్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఫర్దర్ నోటిఫికేషన్ అన్నీ చూడొచ్చు. Thank you for watching. Take care. Bye.